Friends, welcome to Currency Kingdom. ఇవి కమామరేటివ్ 2 రూపీస్ కాయిన్స్ అండి. సర్దార్ వల్లభాయ్ పటేల్ 1996. మొన్న ఈ 2 రూపీస్ కాయిన్స్లో ఒక వీడియో అయితే మొన్న చేశానండి. ఇవి మిగతా కాయిన్లు ఉన్నాయి కదా, వాటి గురించి అయితే ఈరోజు చెప్తున్నానండి. కమామరేటివ్ కాయిన్స్ 1996 సంవత్సరంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ కాయిన్స్ అయితే తయారు చేయడం జరిగిందండి. ఇది తయారు చేసిన మెటల్ వచ్చేసి కాపర్ నికెల్. ఈ కాయిన్ వెయిట్ 6 గ్రామ్స్ అండి. ఈ కాయిన్ సైజ్ వచ్చేసి 26 mm, షేపు 11 సైడెడ్. దీనిలో 4 మింట్లు అయితే తయారైనాయండి. బాంబే మింటు, కలకత్తా మింటు, హైదరాబాద్ మింటు, నోయిడా మింటు. ఈ బాంబే మింట్ అనేది స్కేర్స్ కేటగిరీలో ఉంది, కలకత్తా స్కేర్స్ కేటగిరీలో ఉంది, హైదరాబాద్ స్కేర్స్ కేటగిరీలో ఉంది, నోయిడా రేర్ కాయిన్ కేటగిరీలో ఉందండి. మీ ఎవరి దగ్గర అయినా సరే సర్దార్ వల్లభాయ్ పటేల్ నోయిడా మింట్ కాయిన్లు ఉన్నట్లయితే మాకైతే వాట్సాప్ చేయండి. అవైతే వెంటనే అయితే సేల్ అవుతాయండి. ఈ రిమైనింగ్ కాయిన్లు అనేవి వాటి కండిషన్ బట్టి అయితే సేల్ అవుతాయండి. ఇక్కడ చూసినట్లయితే బాంబే మింట్ అనేది ఫైన్ కండిషన్లో 20, వెరీ ఫైన్లో 30, ఎక్స్ట్రా ఫైన్లో 50 రూపాయలు, యూఎన్సీలో అయితే 150 రూపాయలు అయితే ఉన్నాయండి. కలకత్తా మింట్ వచ్చేసి సేమ్ రేట్లే ఉన్నాయండి. కలకత్తా మింటు, బాంబే మింటు రెండు కూడా ఒకే రేట్లో ఉన్నాయండి. నెక్స్ట్ హైదరాబాద్ మింటు స్కేర్స్ కేటగిరీలో ఉంది. ఈ రెండింటికన్నా హైదరాబాద్ మింట్ కొంచెం ఎక్కువ రేటు ఉందండి. ఫైన్ కండిషన్లో 50 రూపాయలు, వెరీ ఫైన్లో 75 రూపాయలు, ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో 150 రూపాయలు, UNC కండిషన్లో 500 రూపాయలు అయితే ఉందండి. నెక్స్ట్ నోయిడా మింట్ ఫైన్ కండిషన్లో 100 రూపాయలు, వెరీ ఫైన్ కండిషన్లో 150 రూపాయలు, ఎక్స్ట్రా ఫైన్లో 300, UNC కండిషన్లో 2000 అయితే ఉందండి. అయితే ఈ బుక్లో ఉన్నట్టయితే ఈ 2000 అయితే ఈ కాయిన్ ఎవరు కొనరు కానండి, ఒక 300 to 500 అయితే కొంటారండి. ప్రజెంట్ అయితే వాటికి అంత వాల్యూ అనేది మార్కెట్లో అంత వాల్యూకి అయితే కొనట్లేదు. అయితే ముందు ముందు అయితే దీనికి ఆ డబ్బులు అయితే వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే రేర్ కాయిన్ కేటగిరీలో ఉన్న కాయిన్స్కి అయితే రాబోయే రోజుల్లో అయితే ఎక్కువ డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. నెక్స్ట్ సుభాష్ చంద్రబోస్ సెంటినరీ 1997. సుభాష్ చంద్రబోస్ కాయిన్లో 1996 విలువైందండి. 97 అనేది దానికన్నా కొంచెం తక్కువ విలువైందండి. ఈ కాయిన్ 1997 1997 సంవత్సరంలో అయితే తయారు చేయబడిందండి. దీన్ని తయారు చేసిన మెటల్ వచ్చేసి copper nickel, weight 6 grams, size 26 mm, shape 11 sided. Bombay mint ఇది 4 మింట్లు అయితే తయారు చేయబడిందండి. Bombay mint, Calcutta mint, Hyderabad mint, Noida mint.
దీనిలో బాంబే మింటు, కలకత్తా మింటు కొంచెం బాగా తక్కువ, బాంబే మింటు, కలకత్తా మింటు, నోయిడా కొంచెం తక్కువ వాల్యూస్ అయితే ఉన్నాయండి. కానీ హైదరాబాద్ మింట్ మాత్రం దీనిలో రేర్ కాయిన్ కేటగిరీలో ఉందండి. సుభాష్ చంద్రబోస్ హైదరాబాద్ మింట్ అనేది రేర్ కాయిన్ కేటగిరీలో అయితే ఉందండి. అయితే ఇక్కడ 800 అయితే దీని ధర ఇచ్చారు, కానీ ఇంత రేటుకి అయితే ప్రజెంట్ ఎవరు కొనేవాళ్ళు లేరండి. ఈ కాయిన్ UNC కండిషన్లో ఉంటే ప్రజెంట్ 200, 300 వరకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కానీ ఇక్కడ ఉన్నట్లు 800 అయితే దీనికి రావండి. ఇక్కడ ధరలు చూసినట్లయితే బాంబే ఫైన్ కండిషన్లో 30 రూపాయలు, కలకత్తా 20, హైదరాబాద్ అయితే 50, నోయిడా 20 రూపాయలు. వెరీ ఫైన్ కండిషన్లో బాంబే మింట్ 50, కలకత్తా మింట్ 30, హైదరాబాద్ మింట్ 100, నోయిడా మింట్ 30. ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో బాంబే మింట్ 100 రూపాయలు, కలకత్తా మింట్ 50 రూపాయలు, హైదరాబాద్ మింట్ 200 రూపాయలు, నోయిడా మింట్ 50 రూపాయలు ఉందండి. UNC కండిషన్లో అయితే వీటికి కొంచెం వాల్యూ అయితే ఉందండి. సుభాష్ చంద్రబోస్ 1997 కాయిన్స్ UNC కండిషన్లో ఉంటే వీటికైతే కొంచెం ఎక్కువ ధర అయితే వచ్చే అవకాశం ఉందండి. అయితే బాంబే మింట్ అదే అయితే హైదరాబాద్ మింట్ రేర్ కేటగిరీలో ఉంది. ఇక్కడ బుక్లో అయితే 800 అయితే ఉంది, కానీ ఈ రేటుకి అయితే ప్రజెంట్ దాన్ని ఎవరు అయితే కొనరండి. తర్వాత అయితే అంటే 1 ఇయర్ 2 ఇయర్స్ తర్వాత ఏమైనా ఇంకా దాని రేటు పెరిగితే పెరగొచ్చండి. Next Shri Aurobindo all life is yoga 1998 అండి. ఈ అరబిందో గారి కాయిన్ కూడా మీలో చాలామంది దగ్గర ఉండొచ్చండి. ఇది తయారు చేసిన year 1988, metal copper nickel, weight 6 grams, size 26 mm, shape 11 sided. ఈ కాయిన్ అయితే 3 మింట్లు అయితే తయారు చేయబడిందండి. ఈ కాయిన్ 3 మింట్లు అయితే తయారు చేయబడింది. Bombay mint, Calcutta mint, Noida mint అండి. ఈ ఫైన్ కండిషన్లో మూడింటికి కూడా ఒకే వాల్యూ ఉందండి, 20 రూపీస్. వెరీ ఫైన్ కండిషన్లో కూడా ఒకే వాల్యూ ఉందండి, 30 రూపీస్. ఎక్స్ట్రా ఫైన్లో కూడా మూడింటికి ఒకే వాల్యూ ఉందండి, 50 రూపాయలు అండి ఒక్కొక్క కాయిన్. నెక్స్ట్ UNC కండిషన్లో దీని వాల్యూ కలకత్తా మింట్ కొంచెం ఎక్కువ వాల్యూ ఉందండి. ఈ మూడు కూడా స్కేర్స్ కేటగిరీలో అయితే ఉన్నాయి. కలకత్తా మింట్కి కొంచెం ఎక్కువ రేట్ అయితే ఉందండి. అయితే ఈ బుక్కులో ఉన్న రేట్ అయితే ప్రజెంట్ ఈ కాయిన్ ఎవరు కొనలేదండి. ఈ బుక్లో అయితే ఈ కాయిన్ వాల్యూస్ అయితే ఎక్కువగా ఇచ్చారండి. బయట మార్కెట్లో ఇంత రేట్లకి అయితే ఈ కాయిన్ అయితే కొనట్లేదండి. మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే ఇవి స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయి కాబట్టి మీరు వీటిని కొంతకాలం దాచుకోగలిగినట్లయితే తర్వాత అయితే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. నెక్స్ట్ ఇప్పుడు చెప్పబోయేది మోస్ట్ ఇంపార్టెంట్ అండి, మోస్ట్ ఇంపార్టెంట్ అండ్ వాల్యుబుల్ అండి, అంటే బాగా విలువైన కాయిన్ అండి ఇది. దేశబంధు చిత్తరంజన్ దాస్ 1870 నుంచి 1925 అండి.
అంటే అది ఆయన లైఫ్ టైం అండి. అది 1870 నుంచి 1925 సంవత్సరం వరకు. ఇది 2 రూపీస్ కాయిన్ అండి. ఈ 2 రూపీస్ కాయిన్లు చాలామంది దగ్గర ఉన్నాయి, కానీ వీటిలో హైదరాబాద్ మింట్ మాత్రమే విలువైంది. హైదరాబాద్ మింట్ అంటే దాని కింద ఖచ్చితంగా స్టార్ ఉండాలి. 1988 ఇయర్ కింద ఖచ్చితంగా స్టార్ ఉండాలి. ఈ కాయిన్ 1998 సంవత్సరంలో అయితే తయారు చేయబడిందండి. మెటల్ వచ్చేసి కాపర్ నికెల్ అండి. Weight 6 grams, size 26 mm, shape 11 sided, 11 sided. Calcutta mint fine condition 10 rupees, very fine 15 rupees, extra fine 25 rupees. UNC కండిషన్లో 100 రూపాయలు ఉందండి. ఇది స్కేర్స్ కేటగిరీలో ఉంది. నెక్స్ట్ హైదరాబాద్ మింట్ ఇక్కడ చూసినట్లయితే మీరు దీని విలువ ఫైన్ కండిషన్లో 15,000, వెరీ ఫైన్లో 30,000, ఎక్స్ట్రా ఫైన్లో 75,000, యుఎన్సీలో 1,00,000 రూపాయలు అండి. ఇంకా ఎక్స్ రేర్ కాయిన్ కేటగిరీలో ఉందండి ఈ కాయిన్. ప్రజెంట్ అయితే ఈ కాయిన్ ఎక్స్ రేర్ కేటగిరీలో ఉందండి. ముందు ముందు అయితే ఈ కాయిన్ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే, అది UNC కండిషన్లో ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు ఆ కాయిన్కి 2 లక్షల పైన అయితే వస్తాయండి. ఎందుకంటే ఇది ఒక రేర్ కాయిన్ అండి, చాలా తక్కువ ప్రింట్ అయింది. ఈ కాయిన్ కనుక మీ దగ్గర ఉన్నట్లయితే రాబోయే రోజుల్లో మీకైతే 2 లక్షలు వస్తాయండి. ఈ కాయిన్ కండిషన్ అనేది మంచిగా ఉన్నట్లయితే ఖచ్చితంగా అయితే మీకు 2 లక్షలు అయితే వస్తాయండి ఈ కాయిన్కి. నెక్స్ట్ నోయిడా మింట్ అండి. ఈ నోయిడా మింట్ ఫైన్ కండిషన్లో 15 రూపాయలు, వెరీ ఫైన్లో 25, ఎక్స్ట్రా ఫైన్ 50, UNC కండిషన్లో అయితే 200 ఉందండి. ఇది కూడా స్కేర్స్ కేటగిరీలో ఉందండి. ఈ హైదరాబాద్ చిత్తరంజన్ దాస్ కాయిన్ గురించి నేను ఒక విషయం చెప్తానండి. రీసెంట్గా నాకు తెలిసిన వాళ్ళైతే ఈ UNC కాయిన్ని ఒక 1 మంత్ అయిందండి, ఖచ్చితంగా నెల రోజుల క్రితం UNC కండిషన్లో ఉన్న కాయిన్ని 60,000కైతే అమ్మటం జరిగిందండి. మా సర్కిల్లో తెలిసిన వాళ్ళైతే UNC కండిషన్లో ఉన్న ఈ చిత్తరంజన్ దాస్ కాయిన్ని 60,000కైతే అమ్మటం జరిగిందండి. కాయిన్ ఎలా ఉందంటే మంచి కండిషన్ అండి, UNC కండిషన్లో ఉంది. ఆ కాయిన్ అయితే 60,000కి రీసెంట్గా అయితే అమ్ముడుపోయిందండి. మీ ఎవరి దగ్గర అయినా సరే చిత్తరంజన్ దాస్ ఒరిజినల్ కాయిను, హైదరాబాద్ మింట్ కాయిన్ ఉన్నట్లయితే మాకు ఫోటోలు పెట్టండి. హైదరాబాద్ మింట్ అంటే దానిపైన స్టార్ ఉండాలండి. కానీ ఈ వీడియో చూసిన వాళ్ళు చాలామంది ఏం చేస్తారంటే, మీరు చిత్తరంజన్ దాస్ కాయిన్ చూపించారు 60,000 అన్నారు, మాకు దగ్గర ఉంది, మాకు 60,000 కావాలంటారు. అలా కాదండి, మీ దగ్గర చిత్తరంజన్ దాస్ కాయిన్ ఉండాలి, దానిపైన హైదరాబాద్ మింట్ ఉండాలి. అలాంటి కాయిన్ మాత్రమే విలువైందండి. నెక్స్ట్ ఛత్రపతి శివాజీ కాయిన్ అండి. నెక్స్ట్ ఛత్రపతి శివాజీ కాయిన్ అండి.
ఈ కాయిన్లు కూడా చాలామంది దగ్గర ఉన్నాయండి. ఈ కాయిన్ తయారు చేయబడిన సంవత్సరం 1999. Metal copper nickel, weight 6 grams, size 26 mm, shape 11 sided, mint 4 మింట్లు అయితే తయారు చేయబడిందండి. Bombay mint, Calcutta mint, Hyderabad mint, Noida mint. First Bombay mint fine కండిషన్లో 20, వెరీ ఫైన్ 30, ఎక్స్ట్రా ఫైన్ 50 రూపాయలు, UNC కండిషన్లో 200 అండి. ఇది స్కేర్స్ కేటగిరీలో ఉంది. Next Calcutta mint fine condition 20, very fine 30, extra fine 50 రూపాయలు, UNC కండిషన్లో 200 ఉందండి. నెక్స్ట్ నోయిడా మింటు, నోయిడా కూడా ఫైన్ కండిషన్ 20, వెరీ ఫైన్ 30, extra fine 100, UNC కండిషన్లో అయితే 300 అండి. అంటే బాంబే మింటు, కలకత్తా మింటు కన్నా నోయిడా మింటు UNC కండిషన్లో కొంచెం ఎక్కువ రేట్ ఉందండి. ఎక్స్ట్రా ఫైన్లో కూడా కొంచెం ఎక్కువ రేట్ అయితే ఉందండి. నెక్స్ట్ ఇప్పుడు చెప్పబోయేది ఇంపార్టెంట్ హైదరాబాద్ మింట్ కాయిన్ అండి. ఈ హైదరాబాద్ మింట్ కాయిన్ అయితే ఛత్రపతి శివాజీ గారి హైదరాబాద్ మింట్ కాయిన్ అయితే రేర్ కాయిన్ కేటగిరీలో ఉందండి. ఫైన్ కండిషన్లో దీని విలువ 200, వెరీ ఫైన్ కండిషన్ 500, ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో 1000, UNC కండిషన్లో అయితే 3000 ఉందండి. అయితే ఈ ఛత్రపతి శివాజీ గారి కాయిన్లు ఒకప్పుడు బాగా రేట్ ఎక్కువైతే అమ్మిందండి. తర్వాత అయితే ఈ కాయిన్లు ఎన్ని తయారైనాయి ఏంటి అనేది కౌంట్ చేసినప్పుడు దీని విలువ అనేది అయితే తగ్గిపోయిందండి. ఈ కాయిన్లు కూడా చాలా ప్రింట్ అయినాయంట. రాను రాను చాలామంది దగ్గర ఈ కాయిన్లు అనేవి దొరుకుతున్నాయి కాబట్టి ఇక్కడ బుక్లో ఉన్న రేట్ అయితే లేదండి హైదరాబాద్ మింట్ కాయిన్కి. ప్రజెంట్ మార్కెట్ UNC కండిషన్లో కూడా 1000 రూపాయల కాయిన్లు అయితే బయట అమ్ముతున్నారండి. అయితే ముందు ముందు అయితే ఈ కాయిన్కి రేటు పెరిగే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందండి. Next Supreme Court of India golden jubilee 1950 to 2000 year అండి. ఇది తయారు చేసిన సంవత్సరం వచ్చేసి ఇయర్ 2000 అండి. అంటే 2000 సంవత్సరంలో తయారు చేశారు. ఈ కాయిన్ చాలామంది చూసే ఉండొచ్చండి. ఈ కాయిన్ పైన ఎలాంటి పిక్చర్ ఉంటుంది. ఇది తయారు చేసిన మెటల్ వచ్చేసి copper nickel, weight 6 grams, size 26 mm, shape 11 sided. ఇది 3 మింట్లో అయితే తయారు చేయబడిందండి. Bombay mint, Calcutta mint, Noida mint. ఈ కాయిన్లు అనేవి స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయండి. బాంబే మింటు ఫైన్ కండిషన్ 20, very fine 30, extra fine 50, UNC కండిషన్లో 100 రూపాయలు ఉందండి. కలకత్తా మింటు ఫైన్ కండిషన్ 30, వెరీ ఫైన్ 50, extra fine 75, UNC కండిషన్లో 200 ఉందండి. నెక్స్ట్ నోయిడా మింట్ వచ్చేసి ఫైన్ కండిషన్ 20, వెరీ ఫైన్ 30, extra fine 50, next UNC కండిషన్లో 150 రూపీస్ అయితే ఉంది. ఇలాంటి స్కేర్స్ కేటగిరీలో ఉన్న కాయిన్లు మీరు దాచుకున్నట్లయితే ఖచ్చితంగా అయితే మీకు తర్వాత ఎక్కువ డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. నెక్స్ట్ Doctor Shyam Prasad Mukherjee centenary 2001. ఇది శ్యామ్ ప్రసాద్ గారి కాయిన్ అండి. ఈ కాయిన్ కూడా చాలామంది దగ్గర చూసాను నేను. ఫోటోలు పెట్టిన వాళ్ళు కూడా ఎలాంటి కాయిన్లు ఉన్నవి. నెక్స్ట్ ఇది తయారు చేయబడిన సంవత్సరం 2001. దీన్ని తయారు చేసిన మెటల్ వచ్చేసి copper nickel. Weight 6 grams, size 26 mm, shape 11 sided. ఈ కాయిన్ మూడు మింట్లు అయితే తయారు చేయబడిందండి. కలకత్తా, హైదరాబాద్, నోయిడా. ఈ మూడు కూడా స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయండి. ఫైన్ కండిషన్లో కలకత్తా వాల్యూ 20, వెరీ ఫైన్ 30, extra fine 75, UNC కండిషన్లో 400 ఉందండి. Next Hyderabad mint fine condition 30, very fine 50, extra fine 100, UNC condition 500. Noida mint fine condition 15, very fine 25, extra fine 50, UNC condition 150. ఈ శ్యామ్ ప్రసాద్ గారి కాయిన్లని UNC కండిషన్లో ఉంటేనే వాల్యుబుల్ ఉంటాయండి. ఈ శ్యామ్ ప్రసాద్ గారి కాయిన్స్ అనే కాదండి, ఏ కాయిన్లు అయినా సరే UNC కండిషన్లోనే ఎక్కువ విలువ ఉంటాయండి. రేర్ కాయిన్లు, ఎక్స్ రేర్ కాయిన్లు మాత్రం వాటి కండిషన్ కొంచెం దెబ్బతిన్నా సరే వాటికైతే విలువ అయితే ఉంటుందండి. ఈ కామన్ కాయిన్లు, స్కేర్స్ కాయిన్కి అయితే కొంచెం తక్కువ ఉంటుందండి. కామన్ కాయిన్లకి మరీ తక్కువ ఉంటుంది, స్కేర్ కాయిన్స్కి ఇంకా తక్కువ ఉంటుంది. రేర్ కాయిన్కి మాత్రం విలువ అనేది కొంచెం తగ్గుతుంది కానీ మరీ అంత ఎక్కువ అయితే ఏం తగ్గదండి. నెక్స్ట్ కాయిన్ వచ్చేసి సెయింట్ తుకారాం గారి కాయిన్ అండి. 2002, సెయింట్ తుకారాం 2002. ఈ కాయిన్ మనకి 2002 సంవత్సరంలో తయారు చేయబడిందండి. ఇది సెయింట్ తుకారాం గారి కాయిన్ అండి. ఈ కాయిన్ వచ్చేసి 2002 సంవత్సరంలో తయారు చేయబడిందండి. Metal copper nickel, weight 6 grams, size 26 mm, shape 11 sided. ఈ కాయిన్ 4 మింట్లో అయితే తయారు చేయబడిందండి. ఈ కాయిన్ 4 మింట్లో అయితే తయారు చేయబడింది. Bombay mint common coin, Calcutta mint common coin, Noida mint కూడా కామన్ కాయిన్ కేటగిరీలో ఉందండి. ఒక్క హైదరాబాద్ మింట్ మాత్రమే స్కేర్స్ కేటగిరీలో ఉందండి. అది కూడా UNC కండిషన్లో ఉంటే దీనికి ఇక్కడ 250 ఉంది కానీ 100 నుంచి 150 అయితే వస్తాయండి UNC కండిషన్లో. మిగతావి కామన్ కాయిన్స్ కాబట్టి ఇక్కడ బుక్లో ఇచ్చిన రేట్లకి అయితే ఎవరు కొనరండి. ఈ బుక్లో ఉన్న రేట్ల కన్నా తక్కువ రేట్ల వాల్యూస్ అయితే ఉంటాయండి. UNC కండిషన్లో అయితే ఈ కాయిన్లు 80 రూపాయల నుంచి 100 రూపాయలు కొంటారండి మిగతా మింట్లు. మిగతా అన్నీ కూడా కామన్ కాయిన్లు అంటే 15 నుంచి 20 రూపాయలు కండిషన్ బట్టి ఉంటుందండి అది. ఈరోజు నేను చెప్పింది అయితే చిత్తరంజన్ దాస్ కాయిన్ ఉంది కదండి, అది ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే, అది కూడా హైదరాబాద్ మింట్ కాయిన్ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే మీరు మాకు ఫోటోలు పెట్టినట్లయితే ఆ కాయిన్ అయితే వెంటనే అయితే సేల్ అవుతుందండి. ఈ మిగతా కామన్ కాయిన్లు అనేవి అయితే సేల్ అవ్వడానికి టైం పడుతుందండి. ఎందుకంటే కామన్ కాయిన్లకి ఎక్కువ వాల్యూ ఉండదండి, స్కేర్స్ కాయిన్కి అయితే తక్కువ వాల్యూ ఉంటుంది. మీ ఎవరి దగ్గరైనా సరే రేర్ కాయిన్లు కానీ, ఎక్స్ రేర్ కాయిన్లు కానీ, ఎర్రర్ కాయిన్లు కానీ, యూనిఫేస్ ఎర్రర్ కానీ, లక్కీ కాయిన్లు కానీ, ఇలాంటి కాయిన్స్ ఏమన్నా ఉన్నట్లయితే మాకు వాట్సాప్ చేయండి, అవి అయితే వెంటనే సేల్ అవుతాయండి. ఓకే, దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ని లైక్ చేయండి. Thank you friends.